Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము రెండవ వచనం. అప్పుడు పన్నెండుగురు అపోస్తులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యము బోధించుట మాని ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు. ఆది అపోస్తులందరూ కూడా ప్రతి దినము దేవాలయములో ఇంటింటా చేరి దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు. వారు చేస్తున్న అద్భుతమైన పరిచర్యను బట్టి అనేక మంది దినదినము సంఘములో విశ్వాసులు చేర్చబడుతూ ఉన్నారు. ఆ చేర్చబడిన క్రమములో సంఘములో కొన్ని సమస్యలు తలెత్తాయి. విధవరాలను చిన్న చూపు చూస్తున్నారని, రెండోదిగా పంచిపెట్టే విషయాలలో పక్షపాతము చూపిస్తున్నారు, మాకేవి కూడా సరిగా అందటం లేదు, మీరేమో అందరూ సమిష్టిగా ఉండాలంటున్నారు కానీ మా దాకా వచ్చేసరికి ఏమీ ఉండట్లేదని వారు అపోస్తుల దగ్గర ఈ విషయాన్ని మాట్లాడినప్పుడు అపోస్తులు మీలో ఒక ఏడుగురిని మీరు ఏర్పాటు చేసుకుని వారిని మా యొద్దకు తీసుకురండి, ఈ పరిచర్య కొరకు ఈ పని కొరకు వారిని నియమింతుమని వారు చెప్పినప్పుడు ఏడుగురిని వారు సిద్ధపరుస్తారు. ఎవరు ఆ ఏడుగురు అంటే స్టెఫను, పిలుప్పు, ప్రోకోరు, నికానోరు, తీమోను, పర్మెనాసు, యూదుల మత ప్రవిష్టుడును అంతియొకయవాడును అగు నికోలస్ అను వారిని ఏర్పరచుకొనిరి. ఆదిమ సంఘంలో ప్రథమముగా ఏడుగురిని పరిచారకులుగా నిలవబెట్టారు. వీరి యొక్క పనేంటని ఆలోచిస్తే వీరు ఆహారం పంచిపెట్టడము, సంఘము యొక్క క్రమాలన్నీ చూడడము, వీరు వాక్యాన్ని బోధించే దైవజనులకు సహకారులుగా ఉండడం. అయితే ఈ పరిచర్య చేయడానికి వారికి అర్హత ఉండాలి. ఏంటి వాళ్ళకు ఉండవలసిన అర్హత అని ఆలోచన చేస్తే ఈ అధ్యాయం కాబట్టి సహోదరులారా, మంచి పేరును వారు అందరి చేత పొందిన వారై ఉండాలి. బైబిల్ గ్రంథం ఈ రీతిగా బోధిస్తుంది, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలని. పరిచర్య చేసేవారు మంచి పేరును కలిగి ఉండాలి. రెండవదిగా ఆత్మతో నిండిన వారై ఉండాలి, పరిశుద్ధాత్మను పొందిన వారై ఉండాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం, మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మ పూర్ణులై ఉండుడి. ఆదిమ సంఘములో ఏ పని చేయాలన్నా కూడా వారు పరిశుద్ధాత్మను పొందిన వారై ఉండాలి. మూడవదిగా జ్ఞాపకం చేస్తున్నాడు, జ్ఞానముతో నిండుకున్నవాడై ఈ ఉన్నతమైన పని చేయడానికి జ్ఞానము గలవారై ఉండాలి. ఇహలోక జ్ఞానం కాదు, అది పరలోకపు జ్ఞానమై ఉండాలి. ఎందుకు అనంటే ఇది ఉన్నతమైనటువంటి పరిచర్య గనుక. పరిశుద్ధ గ్రంథములో మనము చదివితే తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. అలాగుననే పరిచారకులు మాన్యులైయుండి ద్విమనస్కులను మిగుల మద్యపానాసక్తులను దుర్లాభమును అపేక్షించు వారునై ఉండక. పరిచారకులు ఎలా ఉండాలి అని అంటే మంచి పేరు పొందుండాలి, పరిశుద్ధాత్మ చేత నింపబడాలి, జ్ఞానముతో నిండుకున్న వారై ఉండాలి. పరిచారకులు మాన్యులై ఉండి అనగా ప్రతి విషయములో కూడా పరిపక్వతను కలిగిన వారుగా, అవగాహన కలిగిన వారుగా, ద్విమనస్కులు అంటే రెండు మనసులు కలిగిన వారుగా కాకుండా, రెండు నాలుకలు కలిగిన వారులాగా ఒకరి దగ్గర ఒకలాగా మాట్లాడేవారు కాకుండా, మిగుల మద్యపానాసక్తులు కాకుండా, మద్యం సేవించేవారు కాకుండా, దుర్లభమును అపేక్షించేవారు కాకుండా, తన క్షేమం కొరకు తన కొరకు ఆలోచించేవారు కాకుండా, సంఘ క్షేమము కోసం విశ్వాసుల క్షేమం కోసం ఆలోచించేవారుగా, ఇలాంటి అనుభవాలు కలిగిన వారు దేవుని పరిచర్యకు అర్హులు. ఆ ఏడుగురు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతో నిండుకున్నవారు. మరి ఉదయకాలము ఈ మాటలు వినుచున్న మనందరము కూడా సంఘ పరిచర్యలో మనము పరిచర్య చేయాలంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. ఈ అర్హతలు కలిగిన వారు మాత్రమే ఆ ఉన్నతమైన దేవుని పరిచర్య చేయడానికి అర్హులము అనే విషయాన్ని గమనించి, ఒకవేళ అర్హత లేకుండా, యోగ్యత లేకుండా ఒకవేళ ఇంతకాలం మనం చేస్తూ ఉంటే ఇప్పుడైనా ప్రభు సన్నిధానంలో మోకరించి, ప్రభువా నీ పరిచర్య చేయడానికి నాకు ఈ అర్హతలను కలగ చేయండి, విశ్వాసముతో నమ్మకంగా ఈ పని చేయడానికి మాకు సహాయం చేయండి ప్రభు అని మనం అడిగితే ఉదయకాలము తప్పకుండా అట్టి మనస్సును దేవుడు మనకి ప్రసాదిస్తాడు. అలాగ ప్రతి ఒక్కరూ కూడా దేవుని పరిచర్యలో పాలు పంపులు పొందడానికి అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచు ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. సంఘములో పరిచారకులకు ఉండవలసినటువంటి ఆ అర్హతలను మేము కూడా కలిగి ఈ పరిచర్యలో పాలుభాగస్తులవడానికి అట్టి అర్హత, అట్టి యోగ్యత మాకందరికీ దయచేయండి. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వించిన బిడ్డలందరూ సంఘములో ఒక నమ్మకమైన పరిచారకులుగా వారిని మీరు సిద్ధపరిచి వారి జీవితాల్లో ఉన్నతమైన కార్యాలను జరిగించి, ప్రార్థనావసతి కోరిన వారందరి ఎడల మీ కార్యములను జరిగించి మీ రాకడకు మేమందరము సిద్ధపడిన అట్టి కృప మాకు దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.